Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో ఆడవారికి ఉండే కాళ్ళు, చేతులు, ముఖాన్ని బట్టి వారి గుణగుణాలు ఎలా ఉంటాయో ముందుగానే మన పురాణాల్లో వెల్లడించడం జరిగింది. వాటి గురించి ఈరోజుటి మన వీడియోలో తెలుసుకుందాం. ఆడవారి శరీర అమరిక, అంగస్థం బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుందని samudrika sastram చెబుతుంది. అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమట. అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయిని ఒడ్డు, పొడుగు, నడక అన్నీ పక్కాగా చూసేవారు. కానీ ప్రస్తుత రోజుల్లో అన్నీ ఆన్లైన్కే పరిమితమైపోయాయి కాబట్టి అంత పట్టింపు ఉండటం లేదు. అయితే samudrika sastram అనేది జ్యోతిష్యంలో అంతర్భాగం. దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలోని ప్రతి భాగం గురించి వివరంగా చెప్పటం జరిగింది. శరీర భాగాల పొడవు, వాటి అమరిక బట్టి వారు ఎలాంటి వారు, ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారనేది చెప్పవచ్చు. ఇంకా చేతులు, కాళ్ళు నిర్మాణాన్ని బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జీవిత భాగస్వామి వస్తుంది, వారి ఆయుర్దాయం ఎంత, ఇలా ఎన్నో విషయాలు చెప్పవచ్చని samudrika sastram చెబుతుంది. మరి వాటిలో కొన్నిటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నుదుటి భాగం. స్త్రీలకు నుదుటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవతులట. బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపటి వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టమని samudrika sastram చెబుతుంది. కనుబొమ్మలు. అలాగే రెండు కనుబొమ్మలకు మధ్య వెంట్రుకలు ఉన్న అదృష్టమేనట. రెండు కళ్ళ మధ్య గ్యాప్. అదేవిధంగా రెండు కళ్ళ మధ్య గ్యాప్ ఎంత ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుందట. కళ్ళు పెద్దగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారలు ఉంటే వారికి సమాజంలో గౌరవం, పలుకుబడి ఉంటాయి. చిటికిని వేలి ఉంగరపు వేలు మధ్య గ్యాప్. అలాగే చిటికెన వేలికి ఉంగరపు వేలికి గ్యాప్ ఎక్కువ ఉన్నట్లయితే వీరు చాలా అదృష్టవంతులని samudrika sastram చెబుతోంది. ఎక్కడైనా వీరి మాటే చెల్లుబాటు అయ్యేలా ఉంటుంది. ఉంగరపు వేలు. చూపుడు వేలు కన్నా ఉంగరపు వేలు పొడవుగా ఉంటే ఇక వారికి తిరిగే ఉండదు. ఇలాంటి వారు పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది. వారికి ప్రస్తుతం అంతగా కలిసి రాకపోయినా భవిష్యత్తు మాత్రం చాలా ఉన్నతంగా ఉంటుందని చెప్పవచ్చు. వీరిని మన పెద్దవాళ్ళు భాగ్య ఉంగరపు వేలని కూడా అంటారు. అరచేయి. అరచేయి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారట. వీరి దగ్గరికి ధనం రావటం అనేదే ఉంటుంది కానీ పోవటం అనేది ఉండదట. పాదాలు. ఇక పాదాల వేళ్ల విషయానికి వస్తే కాలి బొటన వేలు మిగతా వాటికంటే పెద్దగా ఉండి మిగిలిన వేలు పైనుండి కిందకు ఒకే క్రమంలో ఉంటే వారు చాలా అదృష్టవంతులట. బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉన్న స్త్రీలు చాలా ధైర్యవతులట. దేనికి భయపడకుండా ముందుకు వెళ్తారు. సమాజమంతా వీరికి చాలా గర్వం అని చెవులు కొరుక్కున్నా వారు అవేమీ పట్టించుకోకుండా తమ పనిలో ముందుకు వెళ్తూ ఉంటారు. బొటన వేలు కంటే పక్కన వేలు పెద్దదిగా ఉంటే బొటన వేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింట్లో కంటే అత్తవారింట్లో ఎక్కువగా సుఖపడతారట. అక్కడ వీరి మాటే శాసనంగా ఉంటుంది. అరికాలి పాదం నేల మీద. అలాగే కొంతమందికి పాదం నేలపై పూర్తిగా ఆనితే కొంతమందికి కాలు మొత్తం ఆనకుండా మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఎవరికైతే పాదం పూర్తిగా నేలకు ఆనుతుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులు. అలా కాకుండా ఎవరైతే అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారు కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పొడవాటి జుట్టు. కొంతమంది ఆడవాళ్లకు నడుము కింద వరకు పొడవైన జుట్టు కలిగి ఉంటుంది. అయితే ఇది చూడటానికి ఆకర్షణీయంగా ఉన్నా అంత మంచిది కాదని samudrika sastram చెప్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.